మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మేడం గారు గెలిచే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ అవకాశం.
హండ్రెడ్ పర్సెంట్ ఉందా? మీ కోవూరులో తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, గెలిపిస్తారా?
గెలిపిస్తాం.
ఆమె రాకముందు ఏదో అనుకున్నారు కానీ ఆ స్టేజ్ లో ఉంటారు, కింద స్థాయి వాళ్ళకి అందుబాటులో ఉండరు అని ఒక ప్రచారం జరిగింది కూడా. ఆమెతో కలిసి మాట్లాడిన తర్వాత చాలా మేమందరం సాటిస్ఫై అయ్యాం.
నమస్తే అన్న, మీ పేరు?
సుబ్బయ్య.
సుబ్బయ్య గారు బాగున్నారా?
బాగున్నా.
ఏ పంచాయతీ అన్న మీది?
మాది ఇది కొట్టూరు.
కోటూరు పంచాయతీ. అన్న, మీ కోవూరు నియోజకవర్గంలో నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మేడం గారు గెలిచే అవకాశం ఉందా?
నైంటీ పర్సెంట్ అవకాశం, హండ్రెడ్ పర్సెంట్ అవకాశం.
హండ్రెడ్ పర్సెంట్ ఉందా? ఏనా అంటే సైకిల్ గుర్తు మీద బాగా
బాగా డిపెండ్ మేము ఉన్నాం మొత్తం మీద. మామూలుగా ఇదైతే ఏరియా మొత్తం టీడీపీనే, ఏదో ఒక అవకాశం ఇచ్చారు, అది మాకేం లేదు.
ఆ.
అంతకుముందు ప్రసన్న కుమార్ రెడ్డి మేము గెలిపించుకున్నాం కూడా, ఆయన వైసీపీలో మారిపోయాడు.
ఆ.
మాకు అప్పుడు ఏం చేసింది, ఇప్పుడు ఏం చేసింది.
ఆ.
ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారు వచ్చారు, ఆయన మద్దతు చేస్తున్నాం.
ఓకే ఓకే అన్న, ఎప్పుడైనా ప్రశాంత్ రెడ్డి గారిని కలిసారా?
ఇంకా కలవలేదు, కలవాల.
కలవలేదు. కానీ వాళ్ళ గురించి విన్నారు.
విన్నా.
ఎలాంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులు?
మంచి మంచి గుణం వాళ్ళ మనుషులు వాళ్ళు కూడా వ్యక్తిగత మంచి వాళ్ళే.
ఉమ్.
మనం అయితే మనం పోయి ఆయన కలిసేసి మా చూసి మాట్లాడేసి ఆ పలానా మనిషి ఇలా అయిందో మనకు తెలియదు ఆ విషయాలు.
ఉమ్. ఉమ్.
మనిషి అదే విన్నాం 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 కానీ వాళ్ళు వాళ్ళ వ్యక్తిగత మనం బాగా తెలుసు, బాగున్నాం.
అన్న, మొత్తం మీ ఎన్ని ఇళ్ళు ఉంటాయన్న?
ముందు ఒక రెండు వందల యాభై మూడు వందల దాకా ఉంటుంది దగ్గర.
ఏమంటారు నీ పాలెం పేరు? ఏం పేరు?
కొరటూరు పాలెం.
కొట్టూరు పాలెం. ఒక మూడు వందల ఇళ్ళు దాకా ఉంటాయా?
ఉంటుంది.
ఎక్కువ శాతం మంది ప్రజలు ఏ పార్టీ వైపు ఉంటారు?
టీడీపీ.
T D P.
TDP మా వాళ్ళు seventy five percent T D P.
Seventy five percent. Okay అన్న, ఇప్పుడు ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఉన్నారు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. సో ఇద్దరు గెలిచే అవకాశం ఉందా?
అవకాశం ఉంది.
ఇద్దరు గెలిచే అవకాశం.
ఇద్దరికి ఉంది.
ఓకే అన్న, రాజకీయాలకు రాక మునిపే వాళ్ళు ప్రజలకు చాలా పనులు చేశారంట, అది తెలుసా మీకు?
తెలుసు. ఆ వాటర్ ప్లాంట్లు అవన్నీ వాళ్ళు చేశారులే.
ఏమేం చేశారు? ఇక్కడ ఏమైనా పెట్టినారన్న ప్లాంట్ ఏమైనా?
పెట్టున్నారు.
అవునా?
పెట్టున్నారు.
మీ ఏరియాలో కూడా పెట్టినారా?
పెట్టున్నారు.
ఆహా. సో వాళ్ళకి ఓటేసి రుణం తీర్చేసుకుంటారు అయితే.
తీసుకుంటాం.
ఓకే అన్న, వాళ్ళు గెలిస్తే ఇంకా మీ ప్రాంతం బాగా డెవలప్ అవుతుంది అనుకుంటున్నారు?
అనుకుంటున్నాం.
ఉం?
అదే మేము చూడలే ఈ ఐదు సంవత్సరాలు, మేము చూడొచ్చు వాళ్ళ ద్వారా.
ఓకే, సో ఈ ఐదేళ్లలో ఏమంత అభివృద్ధి లేదు, తెలుగుదేశం వస్తేనే అభివృద్ధి, అందుకని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని గెలిపిస్తారు V P R.
ఏం లేదు. అంతే. దానికోసం.
Okay, thank you Prasad అన్న. నమస్తే, మీ పేరన్నా?
నా పేరు రవి, సిహెచ్ రవి.
రవి గారు బాగున్నారా?
బాగుంది.
అన్న, మీ కోవూరులో తొందరలో ఎలక్షన్ జరగబోతుంది, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
తెలుగుదేశం పార్టీ.
తెలుగుదేశం పార్టీ. అవునా? అంటే మీరు తెలుగుదేశం పార్టీ ఓట్లు వేస్తారా? అన్న, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఈసారి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తారు, తెలుసా విషయం?
తెలుసు.
కలిసారు మేడం గారిని?
ఇంకా కలవాల, కలస్.
మేడం గారి గురించి విన్నారు, మొత్తానికి మీరైతే రానున్న ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని గెలిపిస్తారంటారు.
గెలిపిస్తాం.
ఏ గుర్తుకేస్తారు ఓట్లు?
తెలుగుదేశం.
ఏ గుర్తు?
సైకిల్.
సైకిల్. ఇంతకుముందు కూడా సైకిల్కి వేసారా? ఇప్పుడు కూడా సైకిల్కి వేస్తారా? ఈసారి కూడా సైకిల్కేనా?
ఈసారి గారి సైకిల్కి, ప్రతిసారి సైకిల్కి, ఊపిరి ఉన్న వరకు
అంతేనా? ప్రతిసారి సైకిల్కే. ఊపిరి ఉన్న వరకు సైకిలేనా?
సైకిల్.
ఎన్ని ఉంటాయన్నా మీ ఇంట్లో ఓట్లు?
మా ఇంట్లో పది ఓట్లు
పది ఓట్లు. పది ఓట్లు సైకిలేనా? ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపిస్తారంటారు.
గెలిపిస్తాం.
ఓకే, thank you. అన్న బాగున్నారా?
బాగున్నాం.
మీ కోవూరులో తెలుగుదేశం పార్టీ తరపు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, గెలిపిస్తారా?
గెలిపిస్తాం.
గెలిపిస్తారా? ఏ గుర్తుకేస్తారు ఓట్లు?
టీడీపీ
టీడీపీ. అవునా? టీడీపీ అంటే ఇష్టమా మీకు?
ఇష్టం.
ఇష్టం. ఎప్పటి నుంచి ఇష్టం?
ఎప్పటి నుంచి? ఫస్ట్ నుంచి అంతే.
ఓటు వచ్చినప్పటి నుంచి.
నాకు ఓటు వచ్చింది ఫస్ట్ నుంచి టీడీపీ.
రామారావు ఫ్యాన్సా మీరు? రామారావు సినిమాలు బాగా చూస్తారా?
చూస్తాం ఇప్పుడు రామారావుదే.
ఎప్పుడు రామారావుదేనా? ఏ సినిమా ఇష్టం బాగా మీకు?
ఏదో ఒకటి నచ్చింది చూస్తాం.
మొత్తానికి రామారావు ఇష్టం.
అది
ఓకే, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి భార్య పోటీ చేస్తుంది మీ కోవూరులో. మేడం సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తుంది, సైకిల్ గుర్తుకే ఓట్లేస్తారా? మేడం గారు గెలిస్తే ఇక్కడ బాగా పనులు జరుగుతాయని చెప్పి అనుకుంటున్నారా?
ఏమో అనుకుంటున్నాము.
మొత్తం మన పాలెంలో ప్రజలంతా ఏమనుకుంటున్నారు? సైకిల్ గుర్తుకే వేస్తారంటారా?
సైకిలే.
అవునా? ఏమన్నా జగన్ పాలన బాగాలేదా?
ఏం బాగుందా, అన్నీ చూసి అయిపోయింది.
ఏమన్నా జగన్ పాలన ఏంది, రేట్లు గిట్లు బాగా పెంచేసి అంటారా?
అదే కరెంట్ బిల్లు కదా మాకు
ఎంత వస్తాయన్న బిల్లులు?
వస్తుందా ముప్పై నలభై వేల.
ఆక్వా కల్చర్ మీరు చేస్తారా? ఎంత యూనిట్ ఛార్జీ?
ఎంత వేస్తా ఇప్పుడు ఎంత వేసాడో తెలియదు. కడుతున్నాం.
బాగా ఇబ్బంది పెడుతున్నారు. అవునా? ఇక్కడ
దానికి దానికి వేయకుండా వదిలేసి ఉన్నాం ఈసారి.
అవునా? ఇది కేవలం కరెంటు బిల్లును తట్టుకోలేక ఆక్వా వదిలేశారా?
వదిలేసి ఉంది మూడు ఎకరాల దాకా ఉంది
ఎన్ని ఎకరాలు చేస్తారన్న మీరు? మూడు ఎకరాలు. నెలకు ముప్పై వేలు వస్తుందా?
నెలకి
ఇంతకు ముందు ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అటు రాలేదా?
ఏడు వేలు ఎనిమిది వేలు వచ్చేది.
ఏడు వేలు. ఇప్పుడు ముప్పై వేలు వస్తుంది. గిట్టుబాటు ఏమి లేక వదిలేశారా? మొత్తం ఈ సముద్ర తీర ప్రాంతంలో అంతా ఇదే జరుగుతుందన్న.
మొత్తం ఇదే జరిగేది.
అందుకే జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్తారంటారు, తెలుగుదేశాన్ని గెలిపిస్తారంటారు.
అది అదే మాకు కావాల్సింది.
రైతులందరూ ఇప్పుడు చాలా బాధల్లో ఉన్నారన్నా?
అందరి బాధలోనే ఉండేది.
అందరూ బాధల్లో ఉన్నారు. ఇప్పుడు అసలు ఏం గిట్టుబాటు లేకుండా కమ్ముగా ఉండరు.
గమ్ము వదిలేసి ఉన్నాం.
సరే అన్న, thank you అన్న.
సరే.
నమస్తే, బాగున్నారన్నా?
బాగా బాగున్నాం.
ఏం పేరన్నా మీ పేరు?
నా పేరు యానాదయ్య.
జ్ఞానాదయ్య గారు, మీ కోవూరు నియోజకవర్గంలో రేపు జరగబోయే ఎన్నికలు ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
మా టీడీపీ.
టీడీపీ. టీడీపీ అంటే ఇష్టమా మీకు?
నెక్స్ట్
అవునన్నా. ఈ ఐదేళ్ల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి బాగా పనులు చేయలేదా?
బాగా ఏం చేయలేదు, ఏం బాగా లస పెట్టాడు.
ఇబ్బంది పెట్టాడా బాగా మిమ్మల్ని? దశ పెట్టాడా?
కరెంటు బిల్లు కానీ అన్నీ బాగానే పెట్టాడు.
కరెంటు బిల్లు అంటే ఎట్లా వస్తుందన్న ఒక్కొక్క మీటర్కి?
ఒక మీటర్గా వస్తుంది మామూలుగా ఇంటి మీటర్ అయితే ఏ రూపాయలు వస్తుంది, గుంటలు అయితే ముప్పై వేలు నలభై వేలు వస్తుంది.
ఇంతకుముందు ప్రభుత్వంలో అటు వచ్చిందన్నా?
అట్ట వచ్చేది లేదు, ఒక మూడు వేలు నాలుగు వేలు లోపల
బాగా ఇప్పుడు పెరిగిపోయినాయి.
పెరిగిపోయింది.
ఫీడ్ ఎట్టుందన్నా? ఫీడ్ కూడా పెరిగిందా?
ఆ ఫీడ్ కూడా పెరిగింది. అప్పుడైతే పద్దెనిమిది వందలు ఉండింది, ఇప్పుడు రెండు వేల ఐదు వందలు ఉంది.
అబ్బా, గిట్టుబాటు వస్తుందన్న అసలు?
గిట్టుబాటు అయ్యేవారు అట్లా వాళ్ళకి సరిపోతుంది,
సరిపోతుంది. ఓకే, ఇవన్నీ వదులుకోలేక ఇవన్నీ సరి కావాలంటే తెలుగుదేశం పార్టీ గెలిస్తే బాగుంటుందా?
వదులుకోలేక బాగుంటుంది.
మరి గెలిపిస్తారా?
గెలిపిస్తాం.
తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు, ఓట్లు వేస్తారా? ఏ గుర్తు మీది?
మాది cycle.
Thank you. Telugu Desam party senior నాయకులు, ఆ పార్టీ జిల్లా రైతు committee organising secretary Gandavarapu Amarnath Reddy గారు. ప్రజెంట్ కోవూరు నియోజకవర్గ రాజకీయాలు విపిఆర్ ఫ్యామిలీ రాకతో తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ ఎలా ఉందో ఆయన మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే, బాగున్నారు.
సార్ బాగున్నారా? సార్ చెప్పండి సార్, తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలంగా పనిచేస్తున్న అనుభవం మీది. ప్రజెంట్ విపిఆర్ విపిఆర్ ఫ్యామిలీ రాక నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ పెంచిందంటారు?
జిల్లాలో బాగా పెంచిందండి. విపిఆర్ రాకముందు ఒక విధం, వచ్చిన తర్వాత ఇంకా బాగుంది. ఎంపీ స్థానానికి కానీ వెనకైనా
సో మొత్తానికి విపిఆర్ బ్రాండ్ కనబడుతుంది అయితే తెలుగుదేశం పార్టీలో ప్రజెంట్.
నాకు అనిపిస్తుంది అనిపిస్తుంది.
ఓకే సార్, మీ కోవూరు నియోజకవర్గానికి విపిఆర్ సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీలో ఉన్నారు.
ప్రశాంత్ రెడ్డి
ఫలితం ఎలా ఉండే అవకాశం ఉంది చెప్పండి sir.
Prashanth Reddy గారు విన్ అవుతారు. ఆల్రెడీ కోవూరు డిక్లేర్ తెలుగుదేశంకి దినేష్ రెడ్డి గారు ఉన్నాం కానీ డిసైడ్ అయిపోయింది. నెక్స్ట్ టీం వచ్చిన తర్వాత ఇంకా బలం పెరిగింది.
Okay okay so Dinesh Reddy గారే రూట్స్ బాగా రూట్స్ బాగా చేసుకున్నారు.
బాగా రూట్స్ బాగా చేశారు,
పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు దినేష్ రెడ్డి గారు బాగా వర్క్ చేశారు సార్.
బాగా నిలబడ్డారండి, బాగా వర్క్ చేశారు. గ్రౌండ్ లెవెల్ నుంచి ప్రతి కార్యకర్త దగ్గర, ప్రతి విలేజ్లో, ప్రతి ఇంట్లో దినేష్ రెడ్డి అంటే ఎవరో తెలుసు.
సో దినేష్ రెడ్డి గారి కష్టం, ఆయన చేసిన work, V P R brand, Telugu Desam party wave అన్ని కలిసి వస్తున్నాయి అంటారా?
అన్నీ కలిసి వస్తుంది. చాలా బాగా
Okay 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 sir. Sir Prashanth Reddy గారితో మీరు ఎప్పుడన్నా కలవడం జరిగింది?
కలిసాను.
మేడం గారిలో నాయకత్వపు లీడర్షిప్ క్వాలిటీస్ ఎలా ఉన్నాయి?
ఉన్నాయండి, పొలైట్గా ఉంటారు, బాగా అందరితో కలిసిపోతున్నారు.
ఓకే
ఆమె రాకముందు ఏదో అనుకున్నారు కానీ ఆ స్టేజ్లో ఉంటారు, కింద స్థాయి వాళ్ళకి అందుబాటులో ఉండరు అని ఒక ప్రచారం జరిగింది కూడా. ఆమెతో కలిసి మాట్లాడిన తర్వాత చాలా మేమందరం సాటిస్ఫై అయ్యాం.
ఓకే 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 ఇంతకీ ఎలా ఉంది సార్ కోవూరులో? అంటే ఆరు సార్లు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చూస్తే ఫస్ట్ ఎలక్షన్ ఎలా ఉండే అవకాశం ఉంది ఈక్వేషన్స్?
కోవూరు ఇందుకూరుపేట మండలం అయితే తెలుగుదేశంకి బాగుంటుందండి ఫస్ట్ నుంచి కూడా, చంద్రమోహన్ రెడ్డి టైం నుంచి కూడా ఇందుకూరుపేట అంటే ఒక తెలుగుదేశం బ్రాండ్గా ఉండింది. తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి గారికి కూడా మేము చేస్తున్నాం తెలుగుదేశంలో. తర్వాత ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళిపోయినారు. తర్వాత ఆయనకి మనకేమి వివాదాలు లేవు. కానీ ఇప్పుడు పోలంరెడ్డి దినేష్ రెడ్డి ద్వారా ప్రశాంత్ రెడ్డి గారు బాగానే ఉందండి మన
బాగానే ఉంది మొత్తానికైతే బాగానే ఉంది.
బాగుంది.
సరే, ఈ మధ్య కాలంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇది రాజకీయాల మంచిదంటారా సార్?
దాన్ని ఎవరు ఎంకరేజ్ చేయకూడదండి. అది చాలా రాజకీయాల్లో ప్రజెంట్ రావాలనుకున్న యువతకు కూడా మంచిది చేయకూడదు.
మంచిది.
అయినా ఎందుకని చేశారు మరి, అది చేయకూడదు.
సార్, ఆ వ్యాఖ్యల వల్ల ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇమేజ్ ఏమైనా కొంత డ్యామేజ్ అవకాశం ఉందంటారా?
కంపల్సరీ ఉంటుందండి. ఒక స్థాయిలో రాజకీయాలు చేసిన వాళ్ళకి దాని గురించి ఆలోచించే వాళ్ళు కూడా ఒకసారి ఆలోచిస్తారు. దేనికైనా కూడా పర్సనల్ వ్యక్తిగతమైన వ్యాఖ్యలు మటుకు ఎవరు వెళ్ళకూడదు రాజకీయాల్లో. మా సీనియారిటీని బట్టి చెప్తున్నా, అప్పుడు రాజకీయాలు బాగానే ఉన్నాయి, ప్రజెంట్ రాజకీయాలు ఎట్లా తయారయ్యింది కలుషితం.
కొంత కలుషితం అయ్యాయంటారు. అంటే ఈ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ నుంచి ఈ ఈ ఐదేళ్లలోనే ఈ విధంగా కలుషితం అయిందంటారు సార్ జగన్ గారి హయాంలోనే.
అవునండి,
జగన్ గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు రెండు దఫాలుగా ముఖ్యమంత్రిగా పనిచేశారు. అప్పుడు లాంటి పరిస్థితి ఉంది సార్?
అప్పుడు లేదండి. అప్పుడు విలేజ్ల్లో కూడా ఫ్రెండ్లీగానే ఉండేది రాజకీయాలు కూడా. ఇప్పుడు ఏంటంటే వ్యక్తిగతం అయిపోయింది.
వ్యక్తిగత వ్యక్తిగత దోషంలో, వ్యక్తిగత నిందలు, వ్యక్తిగత దాడులు,
వ్యక్తిగత దోషంలో, వ్యక్తిగత నిందలు, వ్యక్తిగత దాడులు, హరాస్మెంట్స్
హరాస్మెంట్స్. సో అలాంటివే ప్రశాంత్ రెడ్డి గారి మీద కూడా జరిగినాయి. ఓకే సార్, మీరు అన్నారు ప్రశాంత్ రెడ్డి గారి విజయం ఖాయం అని. సో తెలుగుదేశం పార్టీ శ్రేణులు కొత్తగా చేరుతున్న వైసీపీ శ్రేణుల మధ్య కొంత చిన్న విభేదం ఉందంటే ఒక టాక్ నిజమా సార్?
అది ఉంటుందండి. ఏ పార్టీలైనా కొత్తగా వచ్చిన వాళ్ళతో కొంచెం విలేజ్ స్థాయిలో ఏమవుతుందంటే విలేజ్ రాజకీయాలు వేరు, జిల్లా రాజకీయాలు వేరు. విలేజ్ స్థాయిలో అనేది ఒక గ్రూప్ ఉంటుంది. వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నప్పుడు వీళ్ళని పర్టికులర్గా ఈ గవర్నమెంట్లో కొంచెం హరాస్మెంట్ ఉండింది యువతల పార్టీల వాళ్ళకి. ఇప్పుడు ప్రజెంట్ ప్రశాంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆమె మీద ఉండే అభిమానంతో కానీ ఇంకో దాని కానీ అవతల వాళ్ళు కూడా వస్తా ఉంటున్న తర్వాత చిన్న లిటిల్ బిట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటిని అన్నింటిని సర్దుబాటు చేసుకుని వెళ్ళాల్సిన పరిస్థితి.
సార్, లాస్ట్ టైం ముప్పై వేలకు ముప్పై వేల ఓట్ల పైచిలుకుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు విజయం సాధించారు. సో ఈసారి ప్రశాంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ విజయం సాధించాలి అంటే చాలా కష్టం చేయాలి, వర్క్ చేయాలి.
చాలా వర్క్ చేయాలి, చాలా చేయాలి.
ఈ వర్క్ జరుగుతుందా గ్రౌండ్ లెవెల్లో?
జరుగుతుందండి, ఆల్రెడీ జరిగిపోయింది.
జరుగుతుందా?
దినేష్ రెడ్డి ఉండగానే జరిగిపోయింది.
ఓకే ఓకే,
ప్లస్ ఈమె వచ్చిన తర్వాత ఆ క్యాడర్ అట్టే ఉంది, ప్లస్ వైసీపీ క్యాడర్ కూడా వస్తూ ఉంది కాబట్టి ఇంకా కొంచెం బలంగానే ఉంటుంది.
బలంగానే ఉంది.
ప్లస్ జనసేన బీజేపీ సపోర్ట్ కూడా ఉంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు.
సో ఈ కూటమి పార్టీలు అంటే జనసేన కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, ఇవి కూడా కోవూరులో బలంగా ఉన్నాయా సార్?
ఊర్లో అంటే జనసేన బలంగానే ఉందండి, కొంచెం బీజేపీ
సార్, విపిఆర్ ఫ్యామిలీ అంటే వేమిరెడ్డి దంపతులు స్వచ్ఛమైన సేవకు కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పి చాలా మంది అంటే పేపర్ వాళ్ళు కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, అందరూ అంటూ ఉంటారు. నిజంగా స్వచ్ఛమైన సేవ వాళ్ళలో ఉందంటారా సార్?
ఉందండి.
పర్టికులర్గా మా కొత్తూరు పాళెంలో కూడా వాటర్ ప్లాంట్ ఒకటి పెట్టారు ఆ రోజుల్లోనూ. వాళ్ళు త్రీ ఇయర్స్ అయింది పెట్టి కూడా అట్లాంటివి చేసుకుంటూ వెళ్తా ఉన్నారు.
సో సర్వీస్ అయితే ఉంది.
సర్వీస్ ఉంది,
సరే, ఓకే. ప్రశాంత్ రెడ్డి గారి విజయం అయితే ఖాయం అని అమర్నాథ్ రెడ్డి గారు చెప్పారు.
ఖాయం.
ఓకే, మరి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయం ఎలా ఉండే అవకాశం, అసలు విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి
ప్రభాకర్ రెడ్డి గారి విజయం కూడా ఖాయమండి. జిల్లాలో ఆరు సీట్లు కన్ఫామ్గా వచ్చేస్తాయి. దాన్ని బట్టి పార్లమెంట్ పరిధిలో
ఈ పార్లమెంట్ పరిధిలోనండి? ఓకే,
ఆటోమేటిక్గా ప్రభాకర్ రెడ్డి గారికి ఉన్న ఇమేజ్ దాన్ని బట్టి విన్ను గ్యారంటీ అనుకున్నాను.
Win guarantee. ఆయన ప్రత్యర్థి విజయసాయి రెడ్డి గారి పైన మాట్లాడాల్సి వస్తే ఏమని మాట్లాడతారు సార్ అమర్నాథ్ రెడ్డి గారు?
విజయసాయి రెడ్డి లోకల్ అంటున్నారు కానండి, ఆ స్థాయిలో మనం మాట్లాడకూడదు. ఆయన నాన్ లోకల్ అనే నేను అనుకుంటున్నాను. ఇంతవరకు ఇంతవరకు జిల్లాలో ఆయన చేసింది ఏం లేదు.
ఒకటే మాట.
జిల్లాగా ఆయన ఆ స్థాయిలో ఉండి జిల్లాగా ఒక కార్యక్రమం చేసిన పరిస్థితి ఏం లేదు. రేపు గెలిచినా ఉంటారని, జిల్లాలో అందుబాటులో ఉంటారని నమ్మకం వాళ్ళు.
సో మొత్తానికి వేమిరెడ్డి దంపతులకి ఎంపీ గాను ఎమ్మెల్యే గాను విజయం అయితే ఖాయం, విజయం ఖాయం.
విజయం ఖాయం
సో వారి విజయంలో అమర్నాథ్ రెడ్డి గారి పాత్ర కూడా ఉంటుందండి.
తప్పకుండా
సార్ ఫైనల్ గా చెప్పండి, వారిరువురు విజయం సాధిస్తే కోవూరు నియోజకవర్గం డెవలప్మెంట్ లో మరింత ముందుకు వెళ్తుందని చెప్పి మీరు అనుకుంటున్నారు సార్?
ఖచ్చితంగా అనుకుంటున్నాను. వాళ్ళు ఏంటంటే యాక్చువల్ రాజకీయాల కోసం వచ్చిన వాళ్ళు కాదు, ఏదో డెవలప్మెంట్ చేయాలా ప్రజలు చేయాలనే ఉద్దేశంతో వచ్చారు. అంటే ఇటీవల కాలంలో వాళ్ళతో నాకున్న దీంతో ఒక సేవ చేయాలనే హృదయంతోనే వచ్చినట్టు నాకు అనిపించింది.
సో డెవలప్మెంట్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
డెవలప్మెంట్ అయితే ఖచ్చితంగా ఉంది.
సో కోవూరు వర్గ నియోజక ప్రజలకు ఒక రకంగా ఇది అదృష్టమే.
విపిఆర్ ఎంపీ గారు ఎంపీ అయితే మటుకు మీ కేంద్ర స్థాయి నుంచి కూడా నిధులు బాగానే తేగలుగుతారు.
ఇంత సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి రాలేదు, సేవ చేయడానికి మాత్రమే వచ్చాము అంటున్నారు కాబట్టి
సంపాదించడానికి అవును అవును ఆయన అంటున్నారు, వాస్తవం కూడా అదేనండి
విపిఆర్ మార్కు డెవలప్మెంట్ ఉంటుంది అంటారు.
ఉంటుంది, తప్పకుండా ఉంటుంది,
అమర్నాథ్ రెడ్డి గారు కూడా వాళ్ళ నాయకత్వాన్ని బలపరుస్తున్నారంటారు. Thank you, ఖచ్చితంగా thank you very much sir.
ఖచ్చితంగా కలిసి వస్తాను.
మీరు అనుకున్నది జరగాలని విపిఆర్ ఫ్యామిలీ వేమిరెడ్డి దంపతులు ఎంపీగా ఎమ్మెల్యేగా విజయం సాధించాలని చెప్పి మనసారా కోరుతున్నాం సార్. అంతే.
Thank you.